Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో technician గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో ఏంటంటే మనం R R B technician grade three answer key ఎప్పుడు వస్తుంది అండ్ అలాగే RRB para medical cutoff ఎంత వచ్చింది అనేది కూడా తెలుసుకుందాం, ఓకేనా? సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఓకే ఓకే గైస్, ముందుగా R R B technician grade three answer key ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నారు చాలా మంది. చెప్పాను ఆల్రెడీ వన్ వీక్ వెయిట్ చేయండి వచ్చేస్తుంది అని. బట్ ఈరోజు ఏంటంటే డేట్ ఎప్పుడు వస్తుంది అనేది మనం డేట్ చూద్దాం. ముందుగా మన ఆర్ఆర్బిసి చండీగఢ్ వెబ్సైట్ అయితే చెక్ చేద్దాం. ఎందుకంటే ఎప్పుడైనా దీంట్లో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నోటీస్ అనేది వస్తూ ఉంటుంది అన్నమాట అన్నిటికన్నా ముందు. సో ఇంతకు ముందు technician grade 3 యొక్క ఈ కాల్ లెటర్ లింక్ అనేది వచ్చింది కదా, దానిపైనే ఒకసారి క్లిక్ చేసి చూద్దాం. ఉదాహరణకి technician grade one grade three call letters download చేసుకున్నారు కదా, అదే లింక్ పైన ఒకసారి క్లిక్ చేసి ఇక్కడ చూడండి. ఈ లింక్ పైన ఇక్కడ ఏం చూస్తుందంటే login from will be accessible for eligible candidates from six January at nine A M అని చూపిస్తుంది. సిక్స్ జనవరి నుంచి ఎప్పటి వరకు to eleven January until nine A M nine A M వరకు, ఆరు జనవరి నుంచి పదకొండు జనవరి వరకు ఇక్కడ ఈ లింక్ అయితే ఏది technician grade 3 లింక్ అయితే యాక్టివేట్ మళ్ళీ చేస్తారు. సో ఇక్కడ ఏముంది, answer key మాత్రమే ఉందన్నమాట. సో answer key సిక్స్ జనవరికి వచ్చే అవకాశం ఉంది. అలాగే ఇక్కడ మనం ఏంటంటే RRB భోపాల్ వెబ్సైట్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. ఎందుకంటే భోపాల్లో కూడా మొదటగా అయితే వస్తూ ఉంటుంది అన్నమాట. త్వరగా అయితే అందులో లింక్ అనేది యాక్టివేట్ చేస్తూ ఉంటారు, ఓకేనా. ఇక్కడ RRB భోపాల్ వెబ్సైట్ చూసుకున్నట్లయితే కనుక technician grade 3కి సంబంధించి ఎక్కడ ఉంది చూడండి. క్లిక్ ఇగోండి, click here city intimation e call letter from desk line for central number technician grade three. దీని మీద క్లిక్ చేస్తే కనుక ఇక్కడ కూడా చూడండి సేమ్ చూపిస్తుంది. సిక్స్ జనవరి నుంచి లింక్ అయితే యాక్టివేట్ అవుతుంది. ఎప్పటి వరకు లెవెన్ జనవరి వరకు లింక్ అయితే యాక్టివేట్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు మనం RRB మన సికింద్రాబాద్ కూడా ఒకసారి వెబ్సైట్ అయితే చెక్ చేద్దాం, ఓకేనా. RRB సికింద్రాబాద్ వెబ్సైట్ కూడా చెక్ చేద్దాం. ఇలా ఓపెన్ చేస్తే ఏంటంటే మీకు కూడా RRB సైట్స్ గురించి కొంచెం తెలుస్తుంది కదా. మీరు కూడా అప్పుడప్పుడు RRB సైట్స్ ఓపెన్ చేస్తూ చూస్తూ ఉండండి, ఓకేనా. వేరొకరి వీడియోస్ మీద డిపెండ్స్ ఉండకుండా అప్పుడప్పుడు అఫీషియల్ వెబ్సైట్స్ అనేవి ఓపెన్ చేస్తూ ఉండండి, ఓకేనా. మీకు కూడా తెలుస్తుంది. ఓకే, సో ఇక్కడ మనం చూసుకుందాం లేటెస్ట్ అప్డేట్స్లో ఏంటంటే technician, ఓకే ఒక్క నిమిషం ఇక్కడ చూడండి. మన సికింద్రాబాద్లో ఏంటంటే central number zero two two zero one nine paramedical cutoff ఎంత ఉంది అనేది ఒక్కసారి ఇక్కడ చూద్దాం, ఓకేనా. ప్రీవియస్ ఇయర్ cutoff ఎంత ఉంది అనేది ఒకసారి చూద్దాం. ఓకే, సో అంతకన్నా ముందు మనం ఇక్కడ technician grade 3ది ఒకసారి లింక్ అయితే చూద్దాం, ఏం యాక్టివేట్ అయ్యింది అక్కడ అనేది, ఓకేనా. ఇక్కడ చూద్దాం ఎన్టీపీసీ, ఓకే ఎక్కడ ఉంది link, R P F J E R P F L A L P technician exam technician Technician grade three ఇగోండి ఇక్కడ technician link for city intimation slip, e call letter, help desk for technician grade one. ఇక్కడ క్లిక్ చేస్తే కనుక చూడండి ఇక్కడ కూడా సేమ్ చూపిస్తుంది. ఓకే, సిక్స్ జనవరి నుంచి యాక్టివేట్ అవుతుంది. అంటే మన technician grade three answer key వచ్చేసి సిక్స్ జనవరి తొమ్మిది గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది. సో answer key అయితే చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం ఒక అనాలిసిస్ చేద్దాం, పర్ఫెక్ట్ cutoff ఎలా ఉండబోతుంది అనేది కూడా అనాలిసిస్ చేద్దాం. ఓకేనా, యావరేజ్ స్కోర్ బట్టి మనం cutoff అనేది అనాలిసిస్ చేద్దాం. ఓకే, అంతకన్నా ముందు ఇక్కడ ఏంటంటే మనం ఈ para medical cutoff ఎలా ఉంది ఒకసారి చూడండి. ఓకేనా, ప్రీవియస్ రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్, ఇప్పుడు ఈ cutoff అనేది ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై తారీఖు అయితే ఇక్కడ ఫైనల్ చేశాడు. Recruitment replacement additional panels and D diversion panel అన్నమాట. డైవర్షన్ ప్యానల్ యొక్క cutoff అయితే ఇక్కడ ఎంత ఉంది అనేది చూద్దాం. ఇక్కడ వన్స్ చూడండి, Government of India, Ministry of Railways, Railway Recruitment Board, Secunderabad. Okay, address అయితే ఇచ్చాడు. ఇక్కడ మనం final category wise and community wise cut off marks of empanelled candidates against diversion panel to Central Railway. ఓకేనా, ఇక్కడ సెంట్రల్ రైల్వేకి డైవర్షన్ చేస్తున్నారు అనమాట. యాక్చువల్గా ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక మనకి పారామెడికల్లో సెంట్రల్ రైల్వేకి పంపిస్తూ ఉన్నారు అన్నమాట. ఎవరు ఇక్కడ మన సికింద్రాబాద్లో ఎస్సీఆర్ వాళ్ళు యాక్చువల్గా ఈస్ట్ కోస్ట్ రైల్వే అలాగే మన సౌత్ సెంట్రల్ రైల్వేలో పోస్టులు అయితే ఎక్కువగా ఉంటాయి. అక్కడ కొన్నిసార్లు ఏమవుతుందంటే వేకెన్సీ లే లేకపోతే కనుక ఎక్కడ అవసరం ఉంటుందో అక్కడికి పంపించేస్తారు అన్నమాట. ఉదాహరణకి వీళ్ళకి ఏం చేస్తున్నారంటే సెంట్రల్ రైల్వేకి పంపించేస్తున్నారు. ఉదాహరణకి ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఏంటి ఆ optometrist central railway U R cut off చూడండి యాభై ఐదు ఉంది. ఓకే, అండ్ అలాగే ఈసీజీ technician అంటే ఇక్కడ ఓబీసీ వాళ్ళకి మాత్రమే వేకెన్సీ ఉన్నాయి, ఫార్టీ నైన్ అయితే ఉందన్నమాట ఇక్కడ cutoff. ఓకేనా, ఈ cutoff వేరు, వాళ్ళకి వచ్చిన మార్క్స్ వేరు గైస్. ఓకేనా, ఇది మీరు గమనించుకోవాలి. ఓకేనా, యాభై ఐదు cutoff ఉందంటే వాళ్ళకి ఇంకా తక్కువ మార్కులు అయితే వచ్చి ఉంటాయి. ఓకే, ఇదన్నమాట. ఓకే, ఇప్పుడు చూద్దాం, ఒక్క నిమిషం మీకు ఇంకొక పీడిఎఫ్ కూడా చూపిస్తాను. ఇంకొక నోటీస్ అయితే ఇక్కడ ఉంది, అదేంటంటే community and category wise cut off marks అన్నమాట. సెంట్రల్ నంబర్ జీరో టూ రెండు వేల పంతొమ్మిది ఒక్కది ఈ నోటీస్ అయితే ఇక్కడ మనకి రిలీజ్ చేశారు. ఎప్పుడు రిలీజ్ చేశారు అంటే డిసెంబర్ ముప్పై తారీఖు రిలీజ్ అయితే చేశారనమాట. ఇక్కడ మనం ఒక్కసారి para medical cutoff ఎలా ఉంది అనేది చూద్దాం. ఓకేనా, సో ఇక్కడ final category wise and community wise cut off marks empanelled candidates against recruitment replacement additional panel. ఓకేనా, ఇది అడిషనల్ ప్యానల్ అన్నమాట. ఈస్ట్ కోస్ట్ రైల్వే అండ్ అలాగే ఎస్సీఆర్ సౌత్ సెంట్రల్ రైల్వేకి సంబంధించి ఇక్కడైతే మనకి చూపిస్తున్నారు. ఒక్కసారి మనం నేమ్ ఆఫ్ the post అలాగే zone zonal railway U R S C S T O B C E W S ex service man యొక్క cutoff ఎలా ఉంది అనేది ఒక్కసారి చూద్దాం. ఇక్కడ ఏంటంటే స్టాఫ్ నర్స్ చూసుకున్నట్లయితే కనుక ఈస్ట్ కోస్ట్ రైల్వేలో యాభై ఎనిమిది ఉంది, ఇక్కడ ఎస్సీకి అరవై ఉంది. చూస్తున్నారా, కొన్ని కొన్నిసార్లు you're cutoff తక్కువ ఉండొచ్చు, అలాగే ఎస్సీ ఎస్టీది కూడా ఎక్కువ ఉండొచ్చు అన్నమాట. ఇక్కడ కంపేర్ చేసుకుని చూసుకున్నట్లయితే కనుక యూఆర్ది ఎస్సీ వాళ్ళకన్నా తక్కువ ఉంది, అలాగే ఎస్టీ వాళ్ళకి ఈక్వల్గా ఉందన్నమాట.
అలాగే ఇక్కడ ఓబీసీ వాళ్ళకన్నా యూఆర్ వాళ్ళది తక్కువ ఉంది చూడండి. యూఆర్ వాళ్ళది యాభై ఎనిమిది ఉంది, ఇక్కడ ఓబీసీ వాళ్ళది ఏంటంటే అరవై నాలుగు ఉంది. సో కొన్నిసార్లు ఇలా జరిగే అవకాశం ఉందన్నమాట, ఓకేనా. అండ్ అలాగే ఈడబ్ల్యూ ఈడబ్ల్యూఎస్ యొక్క cutoff వచ్చేసి నలభై ఆరు ఉంది. ఎక్స్ సర్వీస్ మెన్ యొక్క cutoff వచ్చేసి ఇక్కడ నలభై ఒకటి ఉంది. ఇక్కడ ఎక్కడైతే మీకు రెడ్ డాట్స్ కనిపిస్తున్నాయో అక్కడ వేకెన్సీ ఏమీ లేవు. అలాగే ఈ హ్యాష్ బ్లూ హ్యాష్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఎక్స్ సర్వీస్ మెన్ వల్ల కోటా అన్నమాట, ఓకేనా. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డై డయాలసిస్ technician చూసుకున్నట్లయితే కనుక సౌత్ సెంట్రల్ రైల్వేలో cutoff వచ్చేసి యూఆర్ వాళ్ళది యాభై ఎనిమిది ఉంది, ఎస్సీ వాళ్ళది యాభై ఐదు ఉంది, ఎస్టీ వాళ్ళది ముప్పై మూడు ఉంది, ఓబీసీ వాళ్ళది యాభై తొమ్మిది ఉంది, ఓకేనా. అండ్ అలాగే ఇక్కడ ఏంటి ఎక్స్టెన్షనల్ ఎడ్యుకేటర్ వచ్చేసి సౌత్ సెంట్రల్ రైల్వేలో వేకెన్సీ ఏమీ లేవు. ఓకే, సో వేకెన్సీ లేనప్పుడు ఇక్కడ ఎందుకు ఇచ్చారు ఇది. Okay, health and malaria inspector grade three East Coast రైల్వేలో అరవై ఎనిమిది ఉంది, ఓబీసీ వాళ్ళకి సారీ ఎస్సీ వాళ్ళకి యాభై ఒకటి ఉంది. ఓకే, అండ్ అలాగే ఇక్కడ సౌత్ సెంట్రల్ రైల్వేలో యూఆర్ వాళ్ళకి యాభై ఐదు ఉంది, అలాగే ఎస్సీ వాళ్ళకి యాభై రెండు ఉంది, ఎస్టీ వాళ్ళకి యాభై రెండు ఉంది cutoff, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి యాభై ఐదు ఉంది cutoff, ఓకేనా. ఇక్కడ ఏంటంటే ఆప్టోమెట్రిస్ట్, ఓకే, సౌత్ సెంట్రల్ రైల్వేలో యూఆర్ వాళ్ళకి అరవై ఉంది cutoff. ఓకే, అండ్ అలాగే ఇక్కడ ఏంటి సైకోథెరపిస్ట్ ఎస్సీఆర్ సౌత్ సెంట్రల్ రైల్వేలో ఇక్కడ ఓబీసీ వాళ్ళకి cutoff అయితే యాభై ఏడు ఉంది. ఓకే, బాగుంది. para medical cutoff ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి. ఇక్కడ లాస్ట్లో ఇక్కడ ఏంటంటే ఈసీజీ technician అండ్ అలాగే ల్యాబ్ అసిస్టెంట్ గ్రేడ్ టూ ఉన్నారు. ఇక్కడ ల్యాబ్ అసిస్టెంట్ గ్రేడ్ టూ ఒకసారి చూడండి, cutoff వచ్చేసి యాభై నాలుగు ఉంది, అలాగే ఎస్సీ వాళ్ళది యాభై మూడు, ఎస్టీ వాళ్ళది ముప్పై తొమ్మిది ఉంది, ఓబీసీ వాళ్ళది ఇక్కడ వేకెన్సీ ఏమీ లేవు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ది నలభై మూడు అయితే ఉంది, ఓకేనా. సో ఇది cutoff అండి, para medical కి సంబంధించి వేకెన్సీకి సంబంధించి cutoff అయితే ఇలా ఉందన్నమాట. సో ఇక్కడ ఇది ఎందుకు చెప్తున్నానంటే కొన్ని కొన్నిసార్లు U R cut off S C S T O B C వాళ్ళకన్నా తక్కువ ఉండే అవకాశం ఉందన్నమాట, ఓకేనా. ఇక్కడ మీరు ఎగ్జాంపుల్ అయితే ఇక్కడ చూడొచ్చు. ఓకే ఓకే గైస్, ఇది అప్డేట్స్ వచ్చేసి ఒకటి technician grade three answer కీకి సంబంధించి అండ్ అలాగే para medical cutoff కి సంబంధించి వీడియో. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.